ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలంలోని అటవీ ప్రాంతంలో కొలువై ఉన్నటువంటి నీలాద్రీశ్వర స్వామివారి ఆలయ పరిసర ప్రాంతాల్లో వానరాలకు గత కొన్ని సంవత్సరాలుగా ఆహారం అందిస్తున్న సత్తుపల్లి ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ దంపతులు. విరామం దొరికినప్పుడల్లా ఎమ్మెల్యే రాగమయి దయానంద్ దంపతులు నీలాద్రి పరిసర ప్రాంతాల్లో నివసిస్తున్నటువంటి వానరాలకు ఆహార పదార్థాలు అందిస్తున్నారు. ఇలా వానరాలకు ఆహార పదార్థాలు అందించడం తమకు ఎంతో సంతోషంగా ఉందని, మనసుకు ఆహ్లాదకరంగా ఉంటుందని ఎమ్మెల్యే దయానంద్ దంపతులు తెలియజేశారు. ఎవరి ఇళ్ల వద్దనైనా ఏవైనా శుభకార్యాలు జరిగినప్పుడు ఆహార పదార్థాలు మిగిలిపోయినట్లయితే వారి సమీప ప్రాంతంలో ఉన్నటువంటి వానరాలకు అందజేయాలని ప్రజలకు తెలియజేశారు.